ఏపీ మాజీ సీఎం ys jagan Raptadu నియోజకవర్గంలో పర్యటించారు. ఇటీవల హత్యకు గురైన పార్టీ నేత కురుబ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించి ఆయన ధైర్యం చెప్పారు. అయితే రాప్తాడు పర్యటనకు వచ్చిన జగన్ హెలికాప్టర్ డ్యామేజ్ అయ్యింది. జగన్ వస్తున్నారని తెలిసి భారీగా తరలి వచ్చారు వైసీపీ కార్యకర్తలు, జగన్ అభిమానులు. ఇక జగన్ వచ్చిన హెలికాప్టర్ దిగగానే దాని మీదకు దూసుకు వెళ్లారు. దీంతో స్వల్పంగా హెలికాప్టర్ దెబ్బతింది. ఈ పరిణామాలతో తిరిగి బెంగళూరు అదే హెలికాప్టర్లో వెళ్లడం ప్రమాదమని జగన్ కు సూచించారు పైలట్లు. దీంతో రోడ్డు మార్గాన బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు మాజీ సీఎం. అయితే హెలీప్యాడ్ దగ్గర సరిపడినంత సెక్యూరిటీ లేకపోవడం, భారీగా తరలివచ్చిన కార్యకర్తలు హెలికాప్టర్ మీదకు తోసుకురావడంతోనే ఈ సంఘటన జరిగిందంటున్నారు వైసీపీ నేతలు.
Please subscribe Dot News.